నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. ప్రస్తుతం ఉన్న యంగ్ హీరోలో రామ్ చరణ్ తనదైన రీతిలో సత్తా చాటుతూ ముందుకు దూసుకెళ్తున్నాడు. ఇక ఇప్పటికే ఆయన చేసిన సినిమాలు మంచి విజయాలను సాధిస్తూ ముందుకు సాగుతుండడంతో మరోసారి శంకర్ డైరెక్షన్లో గేమ్ చేంజర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్నాడు. ఇక ఇప్పటికే ఈ సినిమా నుంచి వచ్చిన సాంగ్స్, టీజర్ ప్రేక్షకుల్ని అలరించడమే కాకుండా సినిమా మీద భారీ హైప్ అయితే పెంచుకుంది. మెగాస్టార్ తనయుడిగా తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ను క్రియేట్ చేసుకున్న నటుడు రామ్ చరణ్. తనదైన రీతిలో సత్తా చాటుతూ ముందుకు దూసుకువెళ్తున్న ఈ స్టార్ హీరో గ్లోబల్ స్టార్గా అవతరించడమే కాకుండా ఇండస్ట్రీలో తనకంటూ ఒక మంచి గుర్తింపును కూడా సంపాదించుకున్నాడు. ఇక త్రిబుల్ ఆర్ సినిమాతో యావత్ ఇండియాని సినిమా ఇండస్ట్రీని అలరించడమే కాకుండా హాలీవుడ్ దర్శక దిగ్గజమైన జేమ్స్ కామెరూన్ను సైతం ఆకట్టుకున్నాడు. అలాంటి రామ్ చరణ్ ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమయ్యాడు. ఇక ఇదిలా ఉంటే గేమ్ చేంజర్ సినిమాలో రామ్ చరణ్ నత్తివాడిగా నటిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఇంతకు ముందు rangasthalam సినిమాలో చెవిటి పాత్రను పోషించిన ఆయన ఇప్పుడు నత్తి క్యారెక్టర్ను చేస్తున్నాడు. నిజానికి ఇప్పుడున్న దర్శకులందరూ రామ్ చరణ్కి ఏదో ఒక డిఫెక్ట్ పెడితేనే వర్కౌట్ అవుతుందనే ఉద్దేశంలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు చేసే సినిమాలు ఎలా ఉన్నా కూడా కొన్ని సెంటిమెంట్లను బ్లైండ్గా ఫాలో అవుతూ ఉంటారు. నిజానికి రామ్ చరణ్ లాంటి స్టార్ హీరోతో rangasthalam సినిమాలో చెవిటివాడి పాత్రను పోషింప చేయడం అనేది మామూలు విషయం కాదు. నిజానికి సుకుమార్ ఈ సినిమాతో ఒక రకంగా చాలా పెద్ద రిస్క్ చేశాడనే చెప్పాలి. ఇక ఇప్పుడు కూడా అదే రిస్క్ చేస్తున్నాడా? ఒకవేళ సినిమా తేడా కొడితే మాత్రం శంకర్ మీద భారీ విమర్శలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. లక్కీగా ఈ సినిమా సూపర్ సక్సెస్ అయితే మాత్రం శంకర్ స్థాయి మరింత పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏది ఏమైనా కూడా mega fans game changer cinema మీదనే ప్రస్తుతం భారీగా ఆశలైతే పెట్టుకున్నారు. ఇక ఇప్పటికే ఈ సంక్రాంతి మనదే అన్న రేంజ్లో వాళ్ళు రెచ్చిపోతున్నారు. మరి రామ్ చరణ్ ఈ సినిమాతో ఎలాంటి వైవిధ్యాన్ని చూపిస్తాడనేదే తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎప్పటి వరకు కనీ విని ఎరుగని రీతిలో శంకర్ ఈ సినిమాను రూపొందించాడనే వార్తలైతే వినిపిస్తున్నాయి. ఇక ఇదిలా ఉంటే rangasthalam సినిమాలో చెవిటి పాత్రను నటించిన రామ్ చరణ్ ఈ సినిమాలో నత్తివాడిగా నటిస్తున్నాడు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.